మా ప్రియమైన పరలోకపు తండ్రి, యేసునామం పేరిట వందనాలయ్యా. అద్భుతకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సృష్టికర్తవైన దేవా, చిన్నోని జ్ఞాపకం చేసుకున్నావు. నీ రాకపోకలను యెహోవా నిన్ను కాపాడును, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని వాగ్దానం ఇచ్చిన దేవా, ఈనాడు శాశ్వతంగా నీలో నిద్రించడానికి బిడ్డకు ఈ శ్రమలన్నీ, ఇహలోక శ్రమలన్నీ ముగించుకొని దేవా మీ సన్నిధిలో విశ్రాంతి పొందడానికి మీరు అనుమతించినందుకై హృదయమార పూజించి ఘనపరుచుంటున్నానయ్యా. మైక్ పట్టుకొని సాక్ష్యం చెప్పడం కాదు మమ్మీ, సాక్షిగా బ్రతకాలి. అనేకుల కొరకు రహస్యంగా ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెట్టాలని నా బిడ్డ నా తండ్రి ఎంతగానో ప్రయాసపడ్డాడు వెనుక తలల యవనస్తుల కొరకు. నాయనా వారి కన్నీరు, వారి రక్తం చుక్కలు, నాయనా హేబెలు రక్తం ఏ రీతిగా మొరపెట్టిందో ఆ రీతిగా వాడి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, నా తండ్రి ఊరోళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ మారుమనసు రక్షణ, పాప క్షమాపణ పొందగలుగుటకై, నీ రాజ్యం రాగలుగుటకై మీ కార్యాన్ని లోతుగా జరిగిస్తారని నమ్మి స్తుతిస్తుంటున్నానయ్యా. జ్ఞాపకం చేసుకునండి. 2 రోజులు నైనా నా తండ్రి 2 రోజులు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి నైనా సండే రోజు పోయి ఆండ్ర తాతతో మాట్లాడి ఆచరణతో కలిసి సేవ చేస్తాం మమ్మీ. ఈ వెనక తలలో ఆచారాలతో నైనా ఈ దినాలు మూడొద్దులు నన్ను సిలువెత్తుకు కొట్టించిర్రు, అవన్నీ క్రమం కాదు, మన సేవ పరిచర్య అది కాదన్నాడు. ఏసయ్యా, ఆడుకు హృదయ వేదన బాధ మీరు గుర్తెరిగిన దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైంది ఏది లేదు. నైనా మీరే జ్ఞాపకం చేసుకొని ఆ బిడ్డకి ఇచ్చిన విశ్రాంతిని బట్టి వందనాలు. 20 సంవత్సరాలలో 60 సంవత్సరాల అనుభవం బిడ్డ శ్రమలు ఏది కూడా భూలోకంలో మనుషులు అనుభవించిన సమస్తం అనుభవించినాడు, ఒక పెండ్లి తప్ప. తండ్రి నాయనా ఆ బిడ్డకు మీరు అంత బాధ, శ్రమను, విశ్రాంతిని ఇక చాలని మీరు అనుమతించినారని నమ్మి స్తుతిస్తున్నానయ్యా. మీరే జ్ఞాపకం చేసుకున్నారు, ఆ బిడ్డను మీ కౌగిల్లో పెట్టుకున్నారు, అందుకే వందనాలు. ఒకనాడు నిరీక్షణతో నైనా మీరు వచ్చినప్పుడు మీతో కూడా నా బిడ్డను తీసుకొని వచ్చినప్పుడు నేను కూడా నా తండ్రి నా బిడ్డను కలుసుకుంటానని నిరీక్షణ కలిగి నైనా మీ కొరకై స్థిరంగా మన ప్రభు బలంగా అన్నిటినీ సహించి జయించి ముందు కొనసాగుటకై నైనా మీరే సహాయపడతారని నమ్మి నా ప్రభును ప్రియరక్షకుడే సత్పరిశుద్ధమైన ఘనమైన పేరిట హృదయపూర్వక స్తుతి ఆరాధనతో చిన్నాని మీ కృపగల దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.